చంపడం చంపడం ఎందుకు, వదిలించుకోండి ఇద్దరు ఇష్టం లేకపోతే. మరి ఇద్దరు ఎట్ట కట్టుకున్నారు? కట్టుకునేటప్పుడు తెలీదా? ఒకళ్ళు ఇడిచి ఒకళ్ళు అక్క చెల్లెళ్ళు ఇద్దరే కట్టుకున్నారు కదా, కట్టుకునేటప్పుడు మీకు తెలీదా? ఒక అక్కను కట్టుకుంటేనే వాడు ఎంత వేధిస్తున్నాడో తెలుసు కదా, తెలిసి మళ్ళీ చెల్లెట్టు కట్టుకుంది. మరి ఇక్కడ స్టెప్ మీరు రాంగ్ చేశారు కదా. ఆ చేసిన తప్పుని సరిదిద్దుకోవడం అంటే వదిలేసుకోవాలి, అతన్ని అంతటితోటి కట్ చేసుకొని మీ లైఫ్లో మీరు లీడ్ చేసుకోవాలి. అంతేగాని చంపడం వలన ఏమొచ్చింది మీకు? ఇప్పుడు చంపడం వలన ఏం రాలేదు మీకు. మిమ్మల్ని లోపలేస్తారు, మీతో పాటు మరి పిల్లలు ఉన్నారో లేదో తెలియదు. మీరు ఇప్పుడు లోపల ఉండి మీ భర్తలు చనిపోతే మీకు పిల్లల్ని ఎవరు చూస్తారు? పిల్లలు ఉంటే గబుకు పిల్లలు లేకపోతే బై లక్ బై లక్కే ఒప్పుకుంటా, కానీ పిల్లలు ఉంటే పిల్లల్ని ఎవరు చూస్తారు? చూడాలంటే ఇబ్బందే కదా. ఇది దీన్ని ఎవరు ఎలా మర్చిపోయి ఇలా ఇటువంటి పనులన్నీ చేశారో నాకైతే తెలియట్లేదు. కానీ ఇదైతే మాత్రం ఖండించ
తగలబడిపోతుంటే ఎదురంగుండి నవ్వుకుంటూ చచ్చిపో అని చెప్పేసి ఇట్లాంటి వ్యాఖ్యలు కూడా చేసినట్టు.
పెట్రోల్ కూడా పోసి తగలబెట్టారు. వాడు పెట్రోల్ పోసి దాకా స్పృహలో లేడా ఏంటి? పెట్రోల్ పోసి అంత ఊరుకుంటుంటే మీకు స్పృహ తప్పారా, లేకపోతే ఏం చేశాడు వాడు? పోసి తేరుకునే లోపల వాడు కాల్ చేశారా వీళ్ళు?
ఏంటి చిన్న చిన్న గొడవలకి ఈ మధ్య ఎక్కువగా చూస్తున్నాము, భార్యాభర్తల మధ్య ఎప్పుడు చంపుకోవడమే దారి తీస్తుంది ప్రతిదానికి.
పేషెన్సీ ఉండట్లేదా ముందల మహిళల్లో? ఇంత ముందల లెక్క పేషెన్సీ ఉండట్లా, సహనాన్ని కోల్పోతున్నారు, ఓర్పు కోల్పోతున్నారు, ఆలోచన కోల్పో ఆలోచన కోల్పోతున్నారు, మమకారాన్ని కోల్పోతున్నారు, ప్రేమను కోల్పోతున్నారు.
సహనం కోల్పోతున్నారు.